ఈ నెల 29, 30, డిసెంబర్ 1 తేదీలలో సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగే సిపిఎం పార్టీ జిల్లా మూడవ మహాసభలను విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లు నాగార్జున రెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నల్లలబావి సెంటర్లో సిపిఎం సూర్యాపేట జిల్లా మూడవ మహాసభలను విజయవంతం చేయాలని కోరుతూ ఎర్ర బెలూన్లు గాల్లోకి వదిలి మహాసభలు ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట పురిటిగడ్డ అయిన సూర్యాపేట జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ జిల్లా మూడవ మహాసభలు జరుగుతున్నాయన్నారు. నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుండి నేటి వరకు జరిగిన అనేక ప్రజా ఉద్యమాలకు సూర్యాపేట కేంద్ర బిందువుగా నిలిచిందన్నారు. అనేక త్యాగాలకు, సామాజిక వామపక్ష కమ్యూనిస్టు ఉద్యమాలకు నిలయమైన సూర్యాపేటలో సిపిఎం జిల్లా మహాసభలు జరుపుకోవడం మహా ఆనందంగా ఉందన్నారు. సిపిఎం జిల్లా మహాసభల సందర్భంగా నవంబర్ 29నకు భాగ్యలక్ష్మి రైస్ మిల్ నుండి సూర్యాపేట పూరవీధుల గుండా రెడ్ షర్ట్ వాలంటీర్ల కవాతు మహాప్రదర్శన నిర్వహించి గాంధీ పార్క్ లో వేలాది మందితో బహిరంగ సభ జరుగుతుందన్నారు. ఈ మహాసభల విజయవంతం కోసం సూర్యాపేట జిల్లా ప్రజలు ఆర్థిక సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మది వెంకటేశ్వర్లు, మట్టిపల్లి సైదులు, చెరుకు ఏకలక్ష్మి, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు వెల్పుల వెంకన్న, జిల్లపల్లి నరసింహారావు, ధనియాకుల శ్రీకాంత్, మేకనబోయిన శేఖర్, చిన్నపంగ నరసయ్య, సిపిఎం పార్టీ వన్ టౌన్ కార్యదర్శి వల్లపుదాసు సాయి కుమార్, సిపిఎం రూరల్ మండల కార్యదర్శి మేరెడ్డి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అవి విజయం సాధించాలని, విజయవంతం కావాలని చెప్పేసి బెలూన్లు ఎగరేయడం జరిగింది. కాబట్టి ఈ జిల్లా మహాసభల సందర్భంగా 29వ తారీఖు నాడు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు జిల్లా వ్యాప్తంగా 10,000 మందికి పైగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ఈ మహాసభ విజయవంతం కావాలని, పట్టణ ప్రజలందరూ కూడా అన్ని రకాలుగా సహకరించాలని, అనేక రకాల రేపు భవిష్యత్తులో జరగబోయే కార్యక్రమాలు, పోరాటాలన్నీ కూడా ఈ మహాసభల సందర్భంగా నిర్ణయించుకొని పనిచేస్తాం. కాబట్టి ఈ మహాసభలు విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
ఈ నెల 29, 30, డిసెంబర్ 1వ తేదీన ప్రజా ఉద్యమాల రథసారథి, అనేక కార్మిక, కర్షక, దళిత, గిరిజన, విద్యార్థి, యువజన పోరాటాలకు నాయకత్వం ఇస్తున్నటువంటి, దిశానిర్దేశం చేస్తున్నటువంటి, అట్లానే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై నిరంతరం పోరాటాలు చేస్తున్నటువంటి పోరుబిడ్డ సిపిఎం పార్టీ జిల్లా మూడవ మహాసభలు మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరుగుతా ఉన్నాయి. ఈ జిల్లా మహాసభల సందర్భంగా 29వ తేదీ నాడు సూర్యాపేట పట్టణంలో భారీ బహిరంగ సభతో పాటుగా భారీ ఎర్ర జెండాలతో ర్యాలీ కూడా జరుగుతా ఉంది. కొత్త బస్ స్టాండ్ నుంచి వాణిజ్య భవన్ సెంటర్, పిఎస్ఆర్ సెంటర్, అదేవిధంగా గాంధీ పార్క్ వరకు బహిరంగ ర్యాలీ, సభ ర్యాలీ జరుగుతా ఉంది. ఈ సభలో అనేక మంది మరి మరి విద్యార్థులు, యువకులు, కార్మికులు, కర్షకులు, రైతులు, మహిళలు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా పాల్గొంటా ఉన్నారు, మద్దతిస్తా ఉన్నారు. సభను జయప్రదం చేయడం కోసం కోరుకుంటా ఉన్నారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర నాయకులు, అక్కడ జిల్లా నాయకత్వం మొత్తం కూడా పాల్గొంటుంది. ఈ మహాసభ జయప్రదం చేయడం కోసం సూర్యాపేట పట్టణ ప్రజానీకం అందరూ కూడా ఆర్థికంగా సహాయ సహకారం అందిస్తా ఉన్నారు. కాబట్టి భానుపురి ప్రజలారా, అట్లానే ప్రముఖులారా అందరూ కూడా ఈ మహాసభ జయప్రదం చేయడం కోసం సహకరించవలసిందిగా కోరుతా ఉన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తిగడ్డైనటువంటి సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఈ నెల 29, 30 డిసెంబర్ 1 తేదీన సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఉమ్మడిగా ఉన్నటువంటి నల్గొండ జిల్లా మహాసభలు సూర్యాపేట కేంద్రంలో 12 సంవత్సరాల క్రితం జరిగాయి. మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత సూర్యాపేట జిల్లా మహాసభలకు సూర్యాపేట ఆతిథ్యం ఇస్తున్నది. ఈ ప్రాంతానికి ఎంతో చరిత్ర ఉన్నది. నాటి తెలంగాణ సాయుధ పోరాటం నుంచి నేటి వరకు జరుగుతున్న అనేక ప్రజా ఉద్యమాలలో, ప్రజా పోరాటాల్లో సూర్యాపేటకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉన్నది. అలాంటి ప్రత్యేకత కలిగినటువంటి సూర్యాపేట పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ మహాసభ సందర్భంగా 29వ తారీఖు నాడు కూడా రోడ్లో ఉన్నటువంటి భాగ్యలక్ష్మి రైస్ మిల్ నుంచి మరి సూర్యాపేట పట్టణంలో పురవీధుల్లో గుండా భారీ కవాతు, ఎర్ర జెండా, మరి వాలంటీర్లతో పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన ఉంటుంది. అనంతరం బహిరంగ సభ గాంధీ పార్కులో 10,000 మందితో జరుగుతూ ఉంది. కాబట్టి సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి దాంతో పాటు సూర్యాపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు.